అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 పాడల్ పెట్ర స్థలాలలో 251వ శైవక్షేత్రం మరియు పాండ్యనాడులోని 14 శివక్షేత్రాలలో 5వ స్థానంలో ఉన్న piranmalai ప్రాంతంలోని kodunkundra nathar ఆలయాన్ని చూస్తాము. ఈ kodunkundra nathar ఆలయము తమిళనాడు రాష్ట్రంలోని మదురై నగరానికి సుమారు 63 కిలోమీటర్ల దూరంలోను మరియు తిరుపత్తూరు పట్టణానికి సుమారు 26 కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని కొడుంకుండ్రనాథరు అని, పార్వతీమాతను కుయిల్ అమృతనాయకి అని పిలుస్తున్నారు. శివలింగము ఆకారంలో ఉండే ఈ piranmalai కొండను ప్రచంద్రగిరి, కాటోరగిరి అని కూడా పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర తీర్థము మధు పుష్కరిణి. ఈ ఆలయ స్థల వృక్షము మురుంగపులి అంటే చింత చెట్టు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క కీర్తనలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. ఈ ఆలయములో భూమి, అంతరిక్షము మరియు స్వర్గాలకు ప్రతీకగా 3 స్థాయిలలో, 3 అంతస్తులలో 3 శివాలయాలు నిర్మించారు. ఈ ఆలయం ఉన్న piranmalai కొండలో సుమారు 57 పవిత్ర తీర్థాలు ఉన్నట్లు తమిళ గ్రంథాల్లో తెలపబడి ఉన్నది.
ఈ ఆలయము సుమారు 30 ఎకరాల విస్తీర్ణములో విస్తరించి 5 అందమైన విమానాలను మరియు ఆకర్షణీయమైన రాజగోపురాన్ని కలిగి ఉన్నది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పాండ్యుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. పాతాళం, అంతరిక్షం మరియు స్వర్గమని పిలువబడుతూ 3 స్థాయిల్లో నిర్మించబడిన ఈ ఆలయములో పాతాళంగా పిలువబడే దిగువ స్థాయిలో శివుడు లింగరూపములో ఉండి కొడుంకుండ్రనాథరుగాను, పార్వతీమాత శ్రీ కుయిలామృత నాయకిగాను పిలువబడుతున్నారు. అంతరిక్షంగా పిలువబడే మధ్య భాగాన శ్రీ విశాలాక్షి సమేత విశ్వనాథుడు కలరు. ఈ మధ్య ఆలయంలో ప్రధాన దేవత భైరవేశ్వరుడు. స్వర్గము లేక కైలాసంగా పిలువబడే పైన గల మందిరములో మహాశివుడు శ్రీ మంగై బగరు మరియు శ్రీ ఉమామహేశ్వరుడుగాను, పార్వతీమాత శ్రీ తేనాంబికై అమ్మగారుగాను పిలువబడుతూ వివాహ దర్శనముగా విగ్రహ రూపములో కలరు. హిందూ పురాణాల ప్రకారము ఆదిశేషుడు మరియు వాయుదేవుడు తమలో ఎవరు గొప్ప అని తరచూ వాదించుకునేవారు. దీనిలో భాగంగా వాయుదేవుడు అత్యంత వేగముతో వీయడముతో మేరు పర్వతాన్ని పట్టుకున్న ఆదిశేషుడు కొంత పట్టు సడలంతో ఆ మేరు పర్వతంలోని కొన్ని భాగాలు భూమి మీద పడ్డాయి. అలా భూమి మీద పడిన మేరు పర్వతంలోని ఒక భాగము పిరన్మలైలోని కొండగా మారింది. ఈ కొండ శివలింగ రూపములో ఉండడం వలన ప్రచంద్రగిరి మరియు కాటోరిగిరి అని కూడా పిలుస్తున్నారు.
మహాశివుడు పార్వతీమాత సమేతంగా అగస్త్య మహర్షికి వివాహ దర్శనమిచ్చిన అనేక శివాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలోని నవగ్రహాలు కూర్చున్న భంగిమలో కలవు. అంతరిక్షంగా పిలువబడే మధ్య ఆలయంలో కాలభైరవుడికి జరిగే అర్ధజాము పూజ ఈ ఆలయంలో ప్రత్యేకతను కలిగి ఉన్నది. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. శుక్రగ్రహ ప్రతికూలతలు ఉన్నవారికి ఈ ఆలయం ప్రసిద్ధ పరిహార స్థలము. వివాహాలలో ఎదురయ్యే జాప్య నివారణకు, సద్గుణ సంతాన ప్రాప్తి కొరకు ఈ ఆలయంలోని శివునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఆలయానికి రావడానికి మదురై నగరంలోని మట్టుతావని ప్రధాన బస్టాండ్ నుంచి పొన్నమరాతికి వెళ్ళే బస్సు ఎక్కి piranmalaiలో దిగాలి.
ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన piranmalai ప్రాంతంలోని కొడుంకుండ్రీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.